నమస్తే, welcome to four sides T V. సామాన్య రైతు బిడ్డ ప్రియాల్ యాదవ్ డిప్యూటీ కలెక్టర్గా ఎంపికయ్యారు. Madhya Pradesh public service commission M P P S C నిర్వహించిన పరీక్షలో ఆమె ఆరో ర్యాంక్ తెచ్చుకున్నారు. ఇంటర్ ఫెయిల్ అయిన ఆమె ప్రస్తుతం యువతకు స్ఫూర్తిదాయకంగా మారారు. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పదో క్లాస్ వరకు క్లాస్ టాపర్గా ఉన్నానని, బంధువుల ఒత్తిడితో ఎంపీసీ తీసుకోవటంతో ఫిజిక్స్లో ఫెయిల్ అయ్యానని, ఎడ్యుకేషన్లో అదే మొదటి చివరి ఫెయిల్యూర్ అని ప్రియాల్ చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎంపీపీఎస్సీ పరీక్షలో పంతొమ్మిదో ర్యాంక్ వచ్చింది. దాంతో జిల్లా రిజిస్ట్రార్గా ఉన్నానన్నారు. రెండు వేల ఇరవైలో ముప్పై నాలుగో ర్యాంకు రావటంతో కోఆపరేటివ్ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నారు. ప్రస్తుతం ఆమె ఇండోర్లో జిల్లా రిజిస్ట్రార్గా ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎంపీపీఎస్సీ ఎగ్జామినేషన్ ఫలితాలు జూన్ మొదటి వారంలో వచ్చాయి. దానిలో ఆమె ఆరో ర్యాంక్ సాధించారు. ఆమె తండ్రి సాధారణ రైతు కాగా తల్లి ఇంటి వద్దనే ఉండే గృహిణి. గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన నాలాంటి చాలామందికి టీనేజ్లోనే పెళ్లిళ్లు జరుపుతారు. అయితే మా తల్లిదండ్రులు నా పెళ్లి గురించి బలవంతం చేయలేదు. చదువుకుంటానికి చాలా స్వేచ్ఛనిచ్చారని ప్రియాల్ చెప్పారు. చదువుకోటానికి చాలా స్వేచ్ఛనిచ్చారని ప్రియాల్ చెప్పారు. ప్రస్తుతం ఆమె కలెక్టర్ కావాలన్న కలను సాకారం చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. రాష్ట్రంలో డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తూనే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ప్రిపేర్ అవుతున్నానన్నారు. ప్రియాల్తో సహా మరో పది మంది టాప్ క్యాండిడేట్లు డిప్యూటీ కలెక్టర్లుగా ఎంపికయ్యారని అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వందల తొంభై పోస్టుల కోసం ఎంపీపీఎస్సీ ప్రకటన విడుదల చేసింది. అదర్ బ్యాక్వర్డ్ క్లాసులకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కేటాయించడంపై మధ్యప్రదేశ్ హైకోర్టులో కేసు నడుస్తుండటంతో ఎంపికలో జాప్యం జరిగిందని, మిగతా పదమూడు శాతం పోస్టులు కూడా త్వరలో తీస్తామని అధికారులు తెలిపారు.